Jangaon జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్ వద్ద ఈనాడు సంస్థల అధినేత రామోజీరావుకు జర్నలిస్టులు ఘనంగా నివాళులర్పించారు. జనగామ ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి 2 నిమిషాలు మౌనం పాటించి ఘనంగా నివాళులు అర్పించారు. జర్నలిజం అంటే రామోజీరావు, రామోజీరావు అంటే జర్నలిజం అని ఆయన ఒక పాత్రికేయ మహర్షి అని కొనియాడారు.
వివిధ వ్యాపార రంగాలలో ప్రవేశించి ఆయన ఏ రంగంలో ప్రవేశించినా కూడా, ఏ రంగంలో ఏ పని ప్రారంభించినా కూడా సక్సెస్ లీడర్ ఆయన, ఎక్కడ కూడా ఫెయిల్ కాలేదు.
అందరు వాడని రెండు లైన్ల నిలబడరు, మూలకం నిలబడరు.
అది మార్కెట్ మన మార్గదర్శి చిట్ ఫండ్ కావచ్చు, ప్రియా పచ్చళ్ళు కావచ్చు, ఇంక ఇతరత్ర కావచ్చు, ఈనాడు పేపర్ కానివ్వండి, మరి కిరణ్ మూవీస్ ఫిల్మ్ రంగంలో 87 చిత్రాలు నిర్మించిండు సారు. ఆయన 88 సంవత్సరంలో చనిపోవడం జరిగింది. కాకపోతే ఆయన ఒక కోరిక ఉంటే 100 సినిమాలు తీయాలి అని చెప్పేసి ఒక కోరిక ఉండే, అది మాత్రం చేయలేకపోయిండు. ఈనాడు మన తెలుగు రాష్ట్రాలలో తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఎక్కడైనా కూడా ఒక మంచి నిష్ణాతులైన ఒక రిపోర్టర్ ఉంటే అది ఈనాడు సంస్థ నుంచి వచ్చినామని అనుకోవచ్చు.
జర్నలిజం మాట్లాడని చెప్పిన
మరి ఆ రకంగా కొన్ని వేలాది మంది పాత్రికేయులను తయారు చేసిన ఒక సంస్థ ఈనాడు సంస్థ. మరి ఆ మహనీయుడు మన మధ్య లేకుండా పోవడం చాలా విచారకరం. ముందుగా మనం ఒక నిమిషం మౌనం వహించి ఒకరిద్దరు వారి గురించి అభిప్రాయాలు తెలియజేయవలసిందిగా కోరుతూ మరి ఈ కార్యక్రమాన్ని.
అనే దానికి అర్థం చెప్పిన మహానుభావుడు ఒక కడుబీద కుటుంబంలో పుట్టి పెద్ద వ్యవస్థను స్థాపించి లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి ఎంతో మందికి జీవనోపాధి కల్పించి మీడియా మిత్రులకు ఒక విలువను
Incoming voice.
మహనీయుడు మృతి చెందడం పత్రికా రంగానికి తీరని లోటని, అలాంటి మహానుభావుడు చనిపోవడం మాత్రం.
మిత్రులందరికీ గుడ్ మార్నింగ్. రామోజీరావు నివాళి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఉపేందర్, మిగతా మిత్రులందరికీ ముందుగా ధన్యవాదాలు. మా ఈనాడు సంస్థల వ్యవస్థాపకుడు రామోజీరావు గారు 1974లో పత్రిక స్థాపించి అనతి కాలంలోనే అగ్రశ్రేణి పత్రిక తీర్చిదిద్దడం, ఒక పత్రికనే కాకుండా మార్గదర్శి కావచ్చు, పచ్చళ్ళకు సంబంధించి కావచ్చు, మిగతా చాలా వ్యాపారాలు వ్యాపార పరంగానే సినిమా రంగంలో కూడా చాలా పేరెన్నికగల వ్యక్తి. అసలు ఆయన ఒక 88 సంవత్సరాలు జీవించి జర్నలిజానికి అంకితమైన ఒక మా కురువృద్ధుడు, భీష్ముడు లాంటి వారు.
ఈనాడు సంస్థతోటి నా అనుబంధం 24 సంవత్సరాల కొనసాగుతుంది. 2000 సంవత్సరంలో బచ్చన్నపేట ఈనాడు రిపోర్టర్ నుంచి ప్రస్తుతం జనగామ ఈనాడు రిపోర్టర్ వరకు నా ప్రస్థానం కొనసాగుతుంది. నాకు జర్నలిజంలో నా మాస్టర్ ఆఫ్ డిగ్రీ జర్నలిజం తర్వాత కూడా నేను ముందు నుంచి కూడా నాకు బాగా ఈనాడు అనే అనుబంధం చాలా ఎక్కువ ఉన్నది. మిగతా పత్రికలు చేసినా కూడా ఈనాడులోనే 15 సంవత్సరాలు కొనసాగుతున్నాను నేను. నాకు రామోజీరావు స్ఫూర్తి, ఆయన స్ఫూర్తితోటి కూడా మా ముందు ముందు కూడా అలాగే అంకిత భావంతో పనిచేస్తామని చెప్తున్నాము. ప్రధానంగా జనగాంలో కూడా మీడియాలకు అతీతంగా మిగతా అందరి మీడియా మిత్రులందరూ కూడా రామోజీరావు నివాళి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషించాల్సిన విషయము. మీ అందరికీ ప్రత్యేకంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా నిరాశకు గురి చేస్తుంది, దుఃఖానికి గురి చేస్తుంది. ఆయన మరణం జర్నలిజానికి తీరని లోటు అనుకోవాలి. ఆయనతోనే చాలామంది జర్నలిజం వృత్తిలోకి వచ్చి ఆయన జర్నలిజం పట్ల అంకిత భావం కలిగిన వ్యక్తి ఈ లోకంలో జీర్ణించుకో సంకల్పంతో ఈ జర్నలిజం వృత్తిలోకి అడుగుపెట్టాను. ఎంతో మంది వేల మందికి ఉపాధి కల్పించిన కుటుంబానికి సానుభూతి వ్యక్తం చేస్తూ ఘనంగా.
చాలా బాధాకరం. జర్నలిజం లోకానికి తీరని నష్టం. ఎందుకంటే అతను జర్నలిజాన్ని కాకుండా అన్ని రంగంలో ఇలా మన దేశంలోనే ఒక విలువగా జర్నలిస్ట్ వ్యక్తి, ఆయన ఆదర్శ నాయకుడు. ఇవాళ అటువంటి వ్యక్తిని కోల్పోవడం చాలా బాధాకరం. ఇవాళ సార్ గురించి మాట్లాడాలంటే మాకు మాటలు రాని విధంగా అసలు ఏం మాట్లాడాలో, అంత పెద్ద గొప్ప వ్యక్తి కోసం ఏం మాట్లాడాలనేది మాకు అసలు మాటలు రాని పరిస్థితుల్లో మేము జనగామ జర్నలిస్టుల పక్షాన సార్కి ఈరోజు మేము.